ఆధునిక కాలంలో మనిషికి అత్యంత అవసరమైన పరికరం స్మార్ట్ ఫోన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరి చేతుల్లోనూ ఇది కనిపిస్తోంది. స్మార్ట్ ఫోన్ లేకుండా ఒక్కరోజు కూడా గడవలేని పరిస్థితి ఏర్పడింది. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు అడుగడుగునా దీని అవసరం ఉంటుంది. ఇంతలా మనకు ఉపయోగపడుతున్న స్మార్ట్ ఫోన్ మన ఆరోగ్యాన్ని కూడా హరించి వేస్తోంది. మద్యం, సిగరెట్ మాదిరిగా చాలా మందికి స్మార్ట్ ఫోన్ కూడా వ్యసనంగా మారింది. అనేక ఆరోగ్య సమస్యలకు కారణమవుతోంది. ఈ విషయాన్ని ప్రపంచంలోని పలు దేశాలు గుర్తించాయి. స్పెయిన్ అయితే మరో ముందడుగు వేసి సరికొత్త నిర్ణయం తీసుకోబోతుంది. యువత ఆరోగ్యంపై స్మార్ట్ ఫోన్ అనేక దుష్ప్రభావాలు చూపుతోంది. గంటల కొద్దీ చూడడం వల్ల మానసిక సమస్యలు తలెత్తుతున్నాయి. కొందరు రాత్రి సమయంలో నిద్ర కూడా మానుకొని స్మార్ట్ ఫోన్లోనే గడుపుతున్నారు. ఈ వ్యసనాన్ని పబ్లిక్ హెల్త్ ఎపిడమిక్ అని పిలుస్తూ స్పెయిన్ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయం తీసుకుంది. సిగరెట్ ప్యాకెట్లపై కనిపించే మాదిరిగానే ఆ దేశంలో విక్రయించే స్మార్ట్ ఫోన్లపై ఆరోగ్య హెచ్చరికలు అవసరమని గుర్తించింది. అధికంగా ఫోన్ చూడడం వల్ల కలిగే నష్టాలను తెలియజేయడం దీని ప్రధాన ఉద్దేశం. మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం అనే హెచ్చరికలు మనం తరచూ చూస్తూ ఉంటాం. ఇదే తరహా హెచ్చరిక స్మార్ట్ ఫోన్లపై కూడా కనిపించేలా చర్యలు తీసుకోనుంది. సెల్ ఫోన్ల వల్ల కలిగే అనర్థాలను నియంత్రించడానికి ఓ నిపుణుల కమిటీని గతంలోనే స్పెయిన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానిలోని సభ్యులు అనేక అంశాలను పరిశీలించి 250 పేజీల నివేదికను అందించారు. దానిలోని సూచనల ప్రకారం ప్యానెల్ డిజిటల్ సేవలపై తప్పనిసరిగా ఆరోగ్య హెచ్చరికలు ఉంటాయి. ఎక్కువ సమయం సెల్ ఫోన్ను వినియోగిస్తుంటే హెచ్చరికలు అందుతాయి. దానివల్ల జరిగే నష్టాల గురించి రిమైండర్ను అందజేస్తాయి. నిర్దిష్ట యాప్లు, ప్లాట్ఫామ్లను యాక్సెస్ చేస్తున్నప్పుడు స్క్రీన్పై హెచ్చరిక సందేశాలు కనిపిస్తాయి. 3 ఏళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లలు డిజిటల్ పరికరాలను వాడకూడదు. 3 నుంచి 6 ఏళ్లలోపు పిల్లలకు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పరిమితంగా అవకాశం ఉంటుంది. 16 ఏళ్లలోపు వారి కోసం పరిమిత కార్యాచరణతో డంబ్ ఫోన్ల వినియోగాన్ని ప్రోత్సహించాలి. అలాగే 12 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. చదువుకు సంబంధించి కొన్ని రకాల ఫ్యూచర్లతో కూడిన యాప్ల వినియోగాన్ని కమిటీ తప్పుపట్టింది. దానివల్ల పిల్లల చదువుపై తీవ్ర ప్రభావం చూపుతోందని హెచ్చరించింది. వాటిని తొలగించి విద్యార్థుల కోసం అనలాగ్ బోధన పద్ధతులను అనుసరించాలని కోరింది. సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫామ్లను 16 ఏళ్లలోపు పిల్లలు యాక్సెస్ చేయడానికి కేంద్రం కఠినమైన వయసు నిబంధన అమలు చేయాలి. కాగా ఈ కొత్త నిబంధనలు 2025 జనవరి నుంచి అమల్లోకి వస్తాయని భావిస్తున్నారు.